Hi everyone, welcome back your channel Telugu Job Point. Friends, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు రావడం జరిగింది. ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే ఎస్ఎస్సి నుంచి మనకు కొత్త నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగిందండి. అంటే నైటే మనం అప్డేట్ అనేది చేయడం జరిగింది. ఈ రోజు మార్నింగ్ మీ ముందుకు వీడియో తీసుకొచ్చాను. రెండు వేల ఆరు పోస్టులు అయితే ఇక్కడ మీకు ఉన్నాయండి. కేవలం ఇంటర్మీడియట్ అర్హత మీరు అప్లై చేసుకోవచ్చు. సొంత జిల్లాలోని రాత పరీక్ష ఉంటుంది. అలానే సొంత రాష్ట్రంలో ఇక్కడ మీకు ఎగ్జామ్ ఉంటుంది. అలానే ఫ్రెండ్స్, చివరి తేదీ అలానే చాలా షార్ట్ కట్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఎలాంటి సుత్తి లేకుండా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. ఫుల్ పీడిఎఫ్ అనేది కింద డిస్క్రిప్షన్లో, కామెంట్స్ బాక్స్లో మీకు ప్రొవైడ్ చేస్తాను. అక్కడి నుంచి మీరు రీడౌట్ అనేది చేసుకోవచ్చు.
మీ అందరి నుంచి ఒక రిక్వెస్ట్, లైక్ చేయకుండా వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కానీ చేయకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసి అందులో ఆల్ అని క్లిక్ చేసినట్టే లేటెస్ట్ జాబ్ అప్డేట్ ఫ్రీగా మొబైల్లో పొందుతారు.
ఫ్రెండ్స్, ఈ రోజు మీరు కానీ చూసుకుంటే స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ద్వారా మనకు స్టెనోగ్రాఫర్ ఆన్లైన్లో అప్లికేషన్ అనేది స్టార్ట్ అనేది అవడం జరిగింది. ఆర్గనైజేషన్ మనకు కానీ చూసుకుంటే స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ద్వారా మనకి ఏంటంటే ఈ జాబ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. పోస్ట్ నేమ్ మనకు కానీ చూసుకుంటే స్టెనోగ్రాఫర్ అనేది ఉంది. ఇందులో గ్రూప్ సి అలానే గ్రూప్ డికి సంబంధించి పర్మనెంట్ ఉద్యోగాలు. టోటల్ వేకెన్సీస్ రెండు వేల ఆరు వేకెన్సీస్ అయితే ఇక్కడ మీకు ఉన్నాయి. ఆ తర్వాత ఇక్కడ అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళకి వేకెన్సీస్ని బట్టి అప్లై స్టార్టింగ్ అనేది ఇరవై ఆరో తేదీ జూలై నుంచి స్టార్ట్ కావడం జరుగుతుంది. అలానే పదిహేడు ఆగస్ట్ వరకు అయితే లాస్ట్ డేట్ అనేది ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత మనకు కరెక్షన్ అంటే మనకి ఏంటంటే దాంట్లో ఎడిటింగ్ ఉంటుంది. ఆ తర్వాత ఎగ్జామినేషన్ అక్టోబర్ నవంబర్లో ఉంటుంది. అలానే ఇయర్ లాస్ట్ వరకు మీరు ఇక్కడ జాబ్లో జాయిన్ అవ్వచ్చు. పే స్కేల్ మీరు కానీ చూసుకున్నట్లయితే స్టెనోగ్రాఫర్లో మనకు గ్రేడ్ సికి సంబంధించి గ్రేడ్ డికి సంబంధించి రెండు రకాలుగా ఉంటాయి. అవన్నీ కూడా కలిపి మీకు ఎలా కాదన్నా కూడా నలభై ఐదు వేల పైన ఇక్కడ మీకు శాలరీ అనేది పొందవచ్చండి. కాబట్టి ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేయడానికి ట్రై చేయండి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కేవలం ట్వెల్త్ క్లాస్ పాస్ అయ్యింది చాలు. అలానే ఫ్రెండ్స్, ఇక్కడ గ్రూప్ డికి సంబంధించి అప్లై చేయాలనుకున్న వాళ్ళకి టైపింగ్ నాలెడ్జ్ అనేది ఉండాలి, మిగిలినటువంటి ఏం అవసరం లేదు. అలానే పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇందులో మీరు కానీ చూసుకుంటే సి వాళ్ళు అప్లై చేసుకున్న వాళ్ళకి పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై, అలానే డి వాళ్ళకి అప్లై చేసుకున్న వాళ్ళకి పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై ఏడు మధ్యలో మీకు అప్లికేషన్ అనేది ఇక్కడ అప్లై అనేది చేసుకోవచ్చు. అప్లికేషన్ ఫీజు మీరు కానీ చూసుకున్నట్లయితే జనరల్ పర్సన్స్కి, ఓబీసీ వాళ్ళకి, ఈడబ్ల్యూఎస్ వారికి హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. అలానే ఎస్సీ, ఎస్టీ, ఉమెన్స్కి, ఫిజికల్ హ్యాండిక్యాప్స్కి ఎలాంటి ఫీజు లేదు. అప్లై అనేది ఆన్లైన్లో చేసుకోవాలండి. మనం కానీ చూసుకున్నట్లయితే సెలక్షన్ ప్రాసెస్ అనేది కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ అనేది ఉంటుంది. ఆ తర్వాత స్కిల్ టెస్ట్ ఉంటుంది. అప్లై మోడ్ మనము ఆన్లైన్లో అనేది చేసుకోవాలి. ఆ తర్వాత జాబ్ లొకేషన్ ఆల్ ఇండియా ఓవర్లో మీకు ఇక్కడ లొకేషన్లో ఉంటుందండి. అంటే ఎక్కడ కూడా మీకు పోస్టింగ్ రావచ్చు. మరిన్ని వివరాలు కూడా వెబ్సైట్ వెబ్ పేజ్, అలానే నోటిఫికేషన్ పీడిఎఫ్, అప్లై లింక్ అనేది నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ప్రొవైడ్ చేశాను. అక్కడి నుంచి రీడౌట్ చేయండి. అలానే ఫ్రెండ్స్, మన వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అయ్యారంటే లేటెస్ట్గా ఉన్నటువంటి ప్రతి ఒక్క జాబ్ ఇన్ఫర్మేషన్ మీ మొబైల్లో ఫ్రీగా పొందుతారు. Thank you. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాం.
ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం కానీ మన ఛానల్ కానీ చూస్తున్నట్లయితే ఫస్ట్ వీడియోకి లైక్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. అలానే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల లేటెస్ట్ అప్డేట్స్ అనేది డైలీ డైలీ మీ మొబైల్ పొందుతారు.